గారు, గురువు గారు, నన్ను మర్చిపోయారు.
నువ్వేం పాపం చేశావురా? నువ్వు ఒక పాట పాడరా.
ముత్యాలు వస్తావా, అడిగింది ఇస్తావా, ఊర్వశి రా ఇటు రావే చిన్నారి.
ఆ ముత్యాలను ఏమడిగావురా? తెగ మెలికలు తిరిగిపోతున్నావు. రే సుంట, కూర్చోరా, కూర్చో కూర్చో కూర్చో. పాటలు పాడండిరా అంటే నా ప్రాణాలు తీస్తున్నారు కదరా. లేచి పాడరా.
మీసమున్న నేస్తమా, నీకు రోషమెక్కువ, రోషమెక్కువే కానీ మనసు మక్కువ, మనసు మక్కువ.
కాదురా, నీకు మీసమే లేదు, రోషం ఎక్కడి నుంచి వస్తుందిరా? పోయి కూర్చోపోరా, మీసం లేని మొగోడా.
గురుగారు, గురుగారు, నేను ఇంకోటి పాడతానండి.
అయితే లేచి చెప్పరా.
ఒరే నువ్వు నాకు నచ్చావురా, ఒరే I love you రా, I love you రా.
ఒరే పెద్దముఖం లాయాలా, నేను నీకు నచ్చానా? నాకు I love చెప్తావురా? ఈ రోజు మీ అందరికి ఏమైందిరా? నా తలను తింటున్నారు, నా తలను తింటున్నారు. నా భార్య చెప్పే వెళ్ళింది, నీ శిష్యులకు జాగ్రత్త అని. నేను విన్నానా? వినను, వినను గాక వినను. ఛీ, ఛీ, నా ముఖం మీద కాకి రెట్టేయ్యా, నా ముఖం మీద కాకి రెట్టేయ్యా.
నాన్నగారు, మీ ముఖం మీద కాదు, నా ముఖం మీద కూడా కాకి రెట్టేపించారు వీళ్ళంతా. మీరంటే మీ శిష్యులంట. నాకు మెంటల్ లేచిపోతాంది, నాకు మెంటల్ లేచిపోతాంది. మీకు మీ శిష్యులకు దండం స్వామి, మీకు మీ శిష్యులకు దండం స్వామి.
ఒరే తాగచ్చం శిష్యులారా, మీరు నా కూతుర్ని కాకుండా చేశారు కదరా. తర్వాత నా కూతుర్ని తీసుకొచ్చి మీ భరతం పట్టిస్తారా? మీ భరతం పట్టిస్తాను. ప్రేక్షక దేవుళ్ళకి మా LAMBU JAMBU channel తరపున నమస్కారాలు.
సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి,
లైక్ చేయండి,
షేర్ చేయండి.